Audio Jungle.
Y L R nine news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం విజయవంతం చేయాలి. Yellareddy M P D O Lakshmi. Walk for innovation ఇంటింటా ఇన్నోవేటర్ రెండు వేల ఇరవై నాలుగులో పాల్గొన్న జిల్లా కలెక్టర్. సొంత ఖర్చుతో రోడ్డు ర్యాంపులు వేయించిన P A C S vice chairman Prashanth Goud. ఇక వివరాలకు వెళ్తే ఈ నెల ఐదవ తేదీ నుండి ఎల్లారెడ్డి మండలంలోని ముప్పై ఒక్క గ్రామ పంచాయతీల పరిధిలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ఐదు రోజుల పాటు విజయవంతంగా నిర్వహించడానికి ఎంపీడీఓ కార్యాలయం యందు గ్రామ ప్రత్యేక అధికారులు మరియు పంచాయతీ కార్యదర్శులు, ఏఎన్ఎంలు, వీవోలతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో M P D O Lakshmi, M R O Mahender Kumar, R W C D E Praveen Reddy, M E O Venkatesham పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ఈ నెల ఐదు నుండి తొమ్మిదవ తేదీ వరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ఇందులో భాగంగా ఐదవ తేదీ కార్యక్రమం ప్రారంభమవుతుందని తెలిపారు. ఆరవ తేదీ తాగునీరు, వర్షపు నీరుకు సంబంధించిన పనులు, ఏడవ తేదీన మురికి కాలువలు శుభ్రం చేయట, నీరు నిల్వ ఉన్న ప్రాంతాలు గుంతలు పూడ్చడం, ఎనిమిదవ తేదీ ఆరోగ్యానికి సంబంధించిన కార్యక్రమాలు, తొమ్మిదవ తేదీ చివరి రోజు ప్రభుత్వ కార్యాలయాలు, బహిరంగ ప్రదేశాలు శుభ్రం చేయటం వంటి కార్యక్రమాలతో పాటు వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆమె తెలిపారు.
ఏర్పాటు చేయడం మరియు హేతుబద్ధీకరించాలి. ప్లాస్టిక్ వాడడానికి వ్యతిరేకంగా ప్రజలకు అవగాహన కల్పించడానికి వాల్ పెయింటింగ్ చేయాలి. అంటే ప్లాస్టిక్ వాడడం వల్ల ఎటువంటి హాని అవుతుంది వాళ్ళకి చెప్పాలి దాని గురించి మనం. అంటే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు కూడా అవగాహన ఉంటుంది. మీరు పంచాయత్ సెక్రటరీకి చెప్పాలి, వివోలో కూడా చెప్పాలి. మాకన్నా మీకు ఎక్కువ తెలుస్తుంది కాబట్టి హెల్త్ నుంచి ఏమేమి తీసుకుంటే మనం ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పేసి మీరే ఈ రోజైనా చర్చించిండు, లేకపోతే సండే ఉంది కాబట్టి రేపు కూడా పోండి. మనకు ఫిఫ్త్ నుంచి అంటే మనకు టైం ఉండదు. మనకు రేపే మీరు గ్రామ పంచాయతీ స్థాయిలో విలేజ్ ఆర్గనైజర్, ఆశా వర్కరు, అంటే డాక్టర్ గ్రూప్ లీడర్స్ ఉంటారు కదా, ఎవరైతే యూత్ వాళ్ళైనా పొలిటికల్ లీడర్లు అయినా రేపటి నుంచే మీటింగ్ పెట్టుకొని మనము చర్చిస్తే ఈజీగా మనం సాల్వ్ అవుతుంది.
అడవుల అడవి తొలగింపు కోసం ప్రజలచే శ్రమదానాన్ని చేపట్టడం. గ్రామీణ ప్రాంతాల్లో ఐహెచ్ఎల్ ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటికి దగ్గర దగ్గర ఒక పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఇవ్వాలని చెప్పేసి ఏడు వందల యాభై నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా పదివేల రూపాయలు వ్యక్తిగత మరుగుదొడ్ల కోసం మనము గ్రా ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తుంది. కానీ అయినా కానీ కొంతమంది ఆడ బాత్రూమ్ ఉంటుంది కానీ బయటనే పోయడానికి పోతారు. దానివల్ల ఏమవుతుంది, ఆ ఈగలు దోమలు ఉంటాయి, మళ్ళీ ఎటు వస్తాయి అవి మనం వండుకునే తినే దాని మీదనే ఆగుతాయి, దాంతో రోగాలు వస్తాయి మనకు. కంపల్సరీ ప్రతి ఇంటికి మరుగుదొడ్డి వాడాలని చెప్పాలి. వాడితే ఏం లాభము, వాడకపోతే ఏం నష్టము, ఎన్ని రోగాలు వస్తాయి, ఎన్ని పైసలు ఖర్చు అవుతాయి అని చెప్పేసి వాళ్ళకు ప్రతి ఇంటికి అవగాహన కల్పించాలి. ప్రతి ఇంటికి కంపల్సరీ మరుగుదొడ్డి ఉండేటట్టు ఉండాలి. లేని వాళ్ళకు మన మండలంలో ఒక మూడు వందల మనము గుర్తింపు చేయడం జరిగింది. వీటికి కంపల్సరీ విడతల వారీగా మంజూరు అవుతాయి. డబ్బులు ఇప్పుడు కట్టుకున్నా కానీ తర్వాత మనం మంజూరు అయితే పైసలు ఇచ్చేస్తాం. మనము మన మండలంలో గ్రామ గ్రామ పంచాయతీ లెవెల్లో దగ్గర దగ్గర మన మండలంలో మూడు వందలు మనం ఐడెంటిఫై చేస్తాము. ఆ మూడు వందలు కూడా మంజూరు అవుతాయి. వాళ్ళని కట్టుకోమని మనం చెప్పాలి. కాలువలు మరియు నీరు నిలిచిన ప్రదేశములను గుంటలను నింపడము, అన్ని ఆకస్మిక నీటి కాలువల నిర్మూలన, నీటి స్తబ్దతను నివారించడానికి మట్టి కాలువలు మొదలైనవి త్రవ్వటము ద్వారా నీటి స్తబ్దతను నివారించడానికి నీరు నిలిచిపోయే అవకాశం ఉన్న అన్ని మురికి కాలువలు మరియు లోతట్టు ప్రాంతాలను నింపాలి. నిలిచిపోయిన నీటిని సాధ్యమైన చోట బయటకు తీయాలి. రోడ్లను మెరుగుపరచడానికి తడి మిశ్రమ మాకడంతో రోలింగ్ ద్వారా గుంటలను నింపడము.
గ్రామ పంచాయతీ కార్మిక యూనియన్ ఆధ్వర్యంలో బిచ్కుంద మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో డీఎల్పీఓ నాగరాజుకు గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఈ నెల పదిహేనున స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి కార్మికులకు యూనిఫామ్ అందజేయాలని, శానిటేషన్ పరికరాలు సరఫరా చేయాలని కోరుతూ డీఎల్పీఓ నాగరాజుకు సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు సురేష్ గొండ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయగా సానుకూలంగా స్పందించిన డీఎల్పీఓ పెండింగ్లో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు వారం రోజుల్లో అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సాయిలు, కార్యదర్శి రూప్ సింగ్, ఉపాధ్యక్షులు భూమయ్య, సహాయక కార్యదర్శి సుశీలాబాయ్, శంకర్, గంగారాం, పురేందర్, సాయిలు, గంగబోయి, గంగవ్వ, చంద్రవ్వ, పూలన్భాయ్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిష్కరణ కేంద్రం నిర్వహించిన వాక్ ఫర్ ఇన్నోవేషన్ కార్యక్రమం కామారెడ్డి జిల్లాలో అందరి దృష్టిని ఆకర్షించింది. తెలంగాణ రాష్ట్ర ఆవిష్కరణ కేంద్రం ప్రధాన కార్యక్రమమైన ఇంటింటా ఇన్నోవేటర్ రెండు వేల ఇరవై నాలుగు ప్రచారంలో భాగంగా కామారెడ్డి జిల్లాలో నిర్వహించిన వాక్ ఫర్ ఇన్నోవేషన్ కార్యక్రమాన్ని నిజాం సాగర్ చౌరస్తా నుండి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ వరకు జరిగిన ర్యాలీని కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ జెండా ఊపి ప్రారంభించారు. గ్రామీణ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఆవిష్కర్తను ఇంటింటా ఇన్నోవేటర్ కు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కలెక్టర్ గారు కోరడమైంది. తమ అద్భుతమైన ఆలోచనతో స్థానిక సమస్యలకు ఆవిష్కరణ తయారు చేసి ఆ సమస్యకు అడ్డుకట్ట వేసిన ప్రతి ఒక్క ఆవిష్కర్తను దరఖాస్తు చేసుకునేందుకు ఆహ్వానిస్తున్నాం. సవాళ్లను పరిష్కరించే అత్యంత ఆశాజనకమైన పరిష్కారాలు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగున అవార్డులతో గుర్తించబడతాయి. ఈ సంవత్సరం మరిన్ని ఔత్సాహిక ఆవిష్కర్తలకు సమగ్ర మద్దతు అందించేందుకు తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ సిద్ధంగా ఉంది అని తెలిపారు. జిల్లాలోని ప్రజలకు ఆవిష్కరణ సంస్కృతిపై అవగాహన కల్పించేందుకు చేసిన ఈ కార్యక్రమం నూతన ఆవిష్కరణ సంస్కృతి గురించి గ్రామీణ ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు గ్రామీణ ఆవిష్కర్తలు మరియు ప్రజలకు సాధికారత కల్పించడంపై ప్రత్యేక దృష్టి సారించింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్డీఓ రంగనాథ్, డిపిఓ శ్రీనివాసరావు, విద్యాశాఖ అధికారి రాజు, M R O Janardhan, municipal commissioner Sujatha, D W O Bhavaiah, D S O Siddhiramreddy, A D M Praveen, T S I C district coordinator Gagan మరియు గవర్నమెంట్ డిగ్రీ మరియు ఆర్కే డిగ్రీ కాలేజీ విద్యార్థులు, ఎన్సీసీ విద్యార్థులు, వివిధ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యాశాఖ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఇంటింటా ఇన్నోవేటర్, ప్రతి ఇంట్లో కూడా ఇన్నోవేషన్ జరగాలి. ఆ ఇన్నోవేషన్ కావాల్సినటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ ఆర్థికంగా సహాయక సహకారాలు అందించడానికి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఎంతో మంది గ్రామీణ స్థాయిలో మరి తయారు చేసినటువంటి ఆవిష్కరణ ప్రోత్సహించడానికి ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మరి గత ఐదు సంవత్సరాల నుండి ఏర్పాటు చేయడం జరిగింది. సో దాన్ని ఉద్దేశించి ఇక్కడ వచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారు మనల్ని అందరిని ఉద్దేశించి ఆ, మాట్లాడాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాను. Thank you sir.
Good morning all the students. ఈరోజు ఈ వాక్ ఫర్ ఇన్నోవేషన్ ప్రోగ్రామ్ కి వచ్చిన all district officers, all students, media మిత్రులు అందరికీ నమస్కారం. వాక్ ఇన్నోవేషన్ ఏంటంటే, so any small innovation can be very important. So ఇప్పుడు ఈ తెలంగాణ ఇన్నోవేషన్ సెల్ ఆదేశ్ మేరకు ఈ వాక్ ఫర్ ఇన్నోవేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు లాస్ట్ డేట్ కూడా ఉంది. మీ ఏమైనా ఇన్నోవేషన్ ఉంటే టెన్త్ వరకు మీరు ఏమైనా ఇన్నోవేషన్ ఉంటే మీరు పోర్టల్లో అప్లై చేయాల్సింది. అండ్ మాక్సిమం అప్లికేషన్స్ రావాలి కామారెడ్డి కామారెడ్డి జిల్లా నుంచి. అండ్ ఈ వాక్ ఫర్ ఇన్నోవేషన్ అవేర్నెస్ కోసం చేస్తున్నాము, so that maximum applications come. Already ten innovations, ten to twenty innovations already identify చేయడం జరిగింది జిల్లా జిల్లాలో. సో మీరు ఆల్వేస్ క్యూరియస్గా ఉండాలి, క్వశ్చన్స్ అడగాలి కి సైంటిఫిక్ మెథడ్తో మీ అప్రోచ్ ఉండాలి కి why it is happening. Anything simple things like body part ఎలా ఫంక్షన్ చేస్తున్నాయి, మషీన్స్ ఎలా ఫంక్షన్ చేస్తున్నాయి. సో క్వశ్చన్స్ అడగాలి, క్యూరియస్గా ఉండాలి మీరు, అండ్ మ్యాక్సిమం పార్టి పార్టిసిపేషన్ ఉండాలి ఈ ఇన్నోవేషన్ ప్రోగ్రాంలో. Thank you.
Sir, ఇతను సార్ నాగస్వామి అని.
జిల్లాలో మహిళా సంఘాల సభ్యులు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ అన్నారు. జిల్లా సమైక్య సమావేశానికి విచ్చేసి మహిళా శక్తి కార్యక్రమాలపైన మరియు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాలపై అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి మహిళ మహిళా శక్తి కార్యక్రమాల్లో భాగంగా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని అభివృద్ధి కావాలని తెలియజేశారు. అలాగే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాల్లో ప్రతి మహిళా సంఘ సభ్యురాలు ఐదవ తారీఖు నుండి తొమ్మిదవ తారీఖు వరకు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ డిఆర్డీఓ సురేందర్ గారు, డిపిఓ గారు శ్రీనివాస్, అదనపు డిఆర్డీఏ మురళీకృష్ణ, వెటర్నరీ డాక్టర్ డిపిఎంలు రవీందర్రావు, సుధాకర్, రమేష్ బాబు, వకుల మరియు ఏపీఎంలు జిల్లా సమైక్య అధ్యక్షులు రాజమణి మరియు మండల సమైక్య ప్రతినిధులు శ్రీనిధి సంబంధించి జోనల్ మేనేజర్ కిషోర్ పాల్గొన్నారు. ఎల్లారెడ్డి మున్సిపల్ కేంద్రంలోని ఏడో వార్డులో శనివారం ఎల్లారెడ్డి పట్టణానికి చెందిన కాంగ్రెస్ నాయకులు పీఏసీఎస్ వైస్ చైర్మన్ ముత్తుముల ప్రశాంత్ గౌడ్ తన సొంత ఖర్చుతో ఏడో వార్డులోని ప్రజల సౌకర్యార్థం రెండు చోట్ల రోడ్డు ర్యాంపుల్ని ఏర్పాటు చేయించారు. ఏడో వార్డులోని రెండు కాలనీలకు వెళ్లే దారిలో సుమారు ఇరవై వేల రూపాయలతో కాలనీ వాసుల సౌకర్యార్థం రోడ్డు ర్యాంపులకు సంబంధించిన పనులు చేయించారు. మెయిన్ రోడ్డు నుండి కాలనీలకు వెళ్లే రోడ్డు ప్రజలకు ఇబ్బందులు పడుతున్నారని వారి ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని రోడ్డు ర్యాంపు వేయించినట్లు ముత్తుముల ప్రశాంత్ గౌడ్ తెలిపారు. రోడ్డు ర్యాంపు వేయించిన ప్రశాంత్ గౌడ్ కు కాలనీ వాసులు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు భూమయ్య, తిరుపతి, పుష్ప, రమేష్, సిద్ది, రామగౌడ్, పోచయ్య, కిష్టయ్య, సాయిలు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. ధరణి పెండింగ్ దరఖాస్తులకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ సత్వరమే పరిష్కరించాలని సీసీఎల్ఏ కమిషనర్ నవీన్ మిట్టల్ జిల్లా కలెక్టర్లకు సూచించారు. ధరణి పెండింగ్ దరఖాస్తుల పరిష్కారానికి చేపట్టాల్సిన చర్యలపై శనివారం హైదరాబాద్ సీసీఎల్ఏ కార్యాలయం నుండి ఆయన జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. ధరణి సమస్యల్ని పరిష్కరించేందుకు గాను వీలుగా రూపొందించిన నూతన ఆర్ఓఆర్ ముసాయిదా బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై ప్రజల నుండి సూచన సలహాలు స్వీకరించేందుకు సీసీఎల్ఏ వెబ్సైట్ ద్వారా అవకాశం కల్పించడం జరిగిందని వీడియో కాన్ఫరెన్స్ సందర్భంగా కమిషనర్ నవీన్ మిట్టల్ వెల్లడించారు. ఈ నెల రెండవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు ఈ ముసాయిదా బిల్లుపై ప్రజలు ఎవరైనా సరే తమ అభిప్రాయాన్ని ప్రభుత్వానికి తెలియజేయవచ్చని అన్నారు. సలహాలు సూచనలు ఈమెయిల్ సూచనలు ఈమెయిల్ ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు R E V at Telangana dot gov dot in ద్వారా తెలుపవచ్చని సూచించారు. పోస్టు ద్వారా కూడా ల్యాండ్ లీగల్ సెల్ సీసీఎల్ఏ కార్యాలయం, నాంపల్లి స్టేషన్ రోడ్, అన్నపూర్ణ హోటల్ ఎదురుగా Abids, Hyderabad five double zero double zero one చిరునామాకు పంపించవచ్చని తెలిపారు. అనంతరం ఆయా మండలాల తహసీల్దార్కు జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ జిల్లాలో పెండింగ్లో ఉన్న ధరణి దరఖాస్తులకు ప్రణాళికబద్ధంగా పరిష్కరించాలని సీసీఎల్ఏ కమిషనర్ సూచన మేరకు పది రోజులుగా పెండెన్సీ పూర్తి చేయాలని సూచించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో కామారెడ్డి, బాన్సువాడ, ఎల్లారెడ్డి ఆర్డీఓలు రంగనాథాచారి, రాథోర్ రమేష్, ప్రభాకర్, అన్ని మండలాల తహసీల్దార్లు పాల్గొన్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త రహీం సూఫీ నివాసంలో శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి గారిని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. షబ్బీర్ అలీని చిన్నజీయర్ స్వామి శాల్వాతో సత్కరించారు. అనంతరం ఇరువురు కాసేపు మాట్లాడుకున్నారు. ఈరోజు బేగంపేటలోని టూరిజం ప్లాజాలో ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా భవిష్యత్ కార్యాచరణపై నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహతో కలిసి పాల్గొన్న జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతించారు. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఏబీసీడీ వర్గీకరణ అమలుపై అన్ని రాష్ట్రాల కంటే ముందుగా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని, ప్రస్తుతం రాష్ట్రంలో కొనసాగుతున్న ఉద్యోగ నియామకాల ప్రక్రియలో కూడా మాదిగ, మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్లు అమలు చేసేందుకు చర్యలు చేపడతామని, అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తామని అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారని అన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం సీఎం చేసిన కృషి మరియు వారిచ్చిన మద్దతుకు ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వంలో మాదిగలకు సముచిత స్థానం కల్పించి న్యాయం చేస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును క్షుణ్ణంగా పరిశీలించి అధ్యయనం చేసి దానిని వందకు వంద శాతం అమలు చేయడానికి ఒక రోడ్డు మ్యాప్ తయారు చేయాలని, దశాబ్దాల సమస్యకు ఒక రూపు తీసుకొచ్చి పరిపూర్ణం చేయాలని అన్నారు. ఆ దిశగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యేలు మందుల సామేల్, కవ్వంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశం, కాలే యాదయ్య గారు, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ మరియు మాదిగ సామాజిక వర్గానికి చెందిన మేధావులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం విజయవంతం చేయాలి. Yellareddy M P D O Lakshmi. Walk for innovation ఇంటింటా ఇన్నోవేటర్ రెండు వేల ఇరవై నాలుగులో పాల్గొన్న జిల్లా కలెక్టర్. సొంత ఖర్చుతో రోడ్డు ర్యాంపులు వేయించిన P S S vice chairman Prashanth Goud. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Y L R nine news.
Audio Jungle.